మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. వారితో మాట్లాడదాం. రాజేష్ గారు నమస్కారం సార్.
నమస్కారం.
రాజేష్ గారు, ప్రస్తుతం మనం వింటా ఉన్నాం సౌర విద్యుత్ ఒప్పందం సెకీతో దాని ఒప్పందం జరిగిన విషయానికి సంబంధించి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అదాని నుంచి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచం తీసుకున్నారని చెప్పి అమెరికా దర్యాప్తు సంస్థలు బయటపెడితే తెలిసింది. ఇప్పుడు ఒక ప్రైవేటు వ్యక్తి ఏసీబీని ఆశ్రయించి ఒక కంప్లైంట్ కూడా ఇచ్చారు సార్. సీరియస్గా యాక్షన్ తీసుకునే పరిస్థితి ఉందా? నెక్స్ట్ ఈ కేసు ఎలా మలుపు తిరగబోతోంది?
American Stock Exchange Commission, American F B I New York Eastern District కోర్టులో దాఖలు చేస్తున్న కేసు నేపథ్యం మనం అందరం గత ఒక వారం రోజులుగా చర్చిస్తూనే ఉన్నాం. సెకీ ద్వారా, Solar Energy Corporation of India ద్వారా అదానీ దగ్గర నుంచి సెకీ కొనుగోలు చేసే సౌర విద్యుత్తుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంతో పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్ కుదుర్చుకోవడం జరిగింది. ఇదంతా కూడా మనకందరికీ ఆ తెలిసిన స్టోరీయే. రెండు వేల ఇరవై ఒకటి నుంచి దాని మీద చాలా ఆరోపణలు, ప్రత్యారోపణలు, ప్రభుత్వం వైపు నుంచి వివరణలు, మా వైపు నుంచి తప్పేం జరగలేదు, మేము కాంపిటేటివ్ మార్కెట్లో చాలా బెస్ట్ ప్రైస్కే కొనుగోలు చేశాము, రెండు వేల పంతొమ్మిదికి ముందు చంద్రబాబు నాయుడు గారు కుదుర్చుకున్న పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్లతో కంపేర్ చేస్తే ఇది హాఫ్ రేట్కే మేము కొనుగోలు చేస్తున్నాము అని చెప్పనే వివరణ ప్రభుత్వం వైపు నుంచి రావడం జరిగింది. ఇటువంటి నేపథ్యంలో మనందరికీ విస్తుగొలిపే వాస్తవాలను తెలియజేస్తూ అమెరికన్ ఎఫ్బిఐ ద్వారా అదానీ మీద కేసు నమోదైంది. ఆ కేసులో అదానీ ఈ పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్లు కుదుర్చుకోవటం కోసం నాలుగు రాష్ట్ర ప్రభుత్వాలు, ఒక కేంద్రపాలిత ప్రాంతానికి సంబంధించిన అధికార వ్యవస్థకి లంచాలు ఆఫర్ చేశారు. ఆ లంచాలు ఆఫర్ చేయటం కోసం అమెరికన్ స్టాక్ ఎక్స్చేంజ్లో రిజిస్టర్ అయి ఉన్న ఒక కంపెనీ నుంచి ఫండ్ రైజింగ్ చేశారు అనేది ప్రధాన ఆరోపణ. అమెరికన్ కంపెనీ ఫండ్స్ ఇన్వాల్వ్ అయి ఉన్నాయి కాబట్టి వాళ్ళ లా ఆఫ్ ల్యాండ్, వాళ్ళ దేశ చట్టాల ప్రకారం ఏంటి అంటే అమెరికన్ కంపెనీస్ ఎక్కడైనా సరే వాళ్ళ బిజినెస్ యాక్టివిటీస్ ప్రమోషన్ కోసం కానీ వాళ్ళ బిజినెస్ నిర్వహణ కోసం కానీ లంచాలు ఇవ్వటం, పుచ్చుకోవటం నేరం ప్రపంచంలో ఎక్కడైనా సరే. మరి ఈ అంశం ప్రాతిపదికగా అదానీ ద్వారా లంచాలు ఇచ్చి పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్లు కుదుర్చుకోవటం కోసం ఈ అమెరికన్ స్టాక్ ఎక్స్చేంజ్లో రిజిస్టర్ అయిన కంపెనీ నుంచి ఫండ్స్ రైజ్ చేశారు, ఆ ఫండ్స్ని ఈ విధంగా వాడారు అనేది ఆరోపణ. ఇది మనల్ని ఒక రకమైన ఒక కుదుపు కుదిపింది. ఒక వారం పది రోజులుగా చాలా విస్తృతంగా చర్చనీయాంశంగా మారింది అనేది వాస్తవం. ఎందుకు? నిన్నటి వరకు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికే పదిహేడు వందల యాభై కోట్ల రూపాయల లంచాలు ముట్టాయి అన్న ఆరోపణ ఏడు వేల మెగావాట్ల సౌర విద్యుత్ కొనుగోలు కోసం జరిగిన ఒప్పందంలో యు ఒక్కొక్క మెగావాట్కి ఇరవై ఐదు లక్షల రూపాయల చొప్పున పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు డైరెక్ట్గా వారి చేతికే లంచాలు అందాయి అని చెప్పని ఆరోపణ వచ్చింది. మామూలు పరిస్థితులు అయితే ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం దీని మీద ఒక విచారణ కమిషన్ అపాయింట్ చేస్తూ ఒక నిర్ణయం తీసుకొని ఉండాల్సింది. కానీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక సెన్సిటివిటీ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ ప్రత్యర్థి కాదంటల్లా, కానీ ఇక్కడ ఈ అంశంలో జగన్మోహన్ రెడ్డి గారితో పాటుగా అదానీ ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. అయితే ఇక్కడ అదానీ మీద ఒక అదానీ మీద కూడా కలిపి విచారణకు ఆదేశించే నిర్ణయం రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి జరిగి తీరాలి వాస్తవంగా అయితే. ఎందుకంటే లంచం పుచ్చుకున్నది జగన్మోహన్ రెడ్డి గారు, పుచ్చుకున్న వ్యక్తిదే తప్పని ఎట్లా నిర్ధారణ చేస్తావు? ఇచ్చిన వ్యక్తిది కూడా తప్పే. అయితే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న సెన్సిటివిటీ ఏంటి అంటే, ఇక్కడ అమెరికన్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి వాళ్ళకి పట్టింపు కాదు, భారతదేశానికి సంబంధించిన ఒక కార్పొరేట్ సంస్థ చేసిన కార్యకలాపాల్లో జరిగిన అవినీతి గురించి ప్రస్తావిస్తుంది. ఇక్కడ యూనియన్ గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం దీని మీద స్పందించాలి మొట్టమొదట. ఎందుకంటే అమ మనకి అంతర్గతంగా ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వమా, గుజరాతా, రాజస్థానా, లేదు మిగిలిన రాష్ట్రాలు జమ్మూ కాశ్మీర్ అంటే కేంద్రపాలిత ప్రాంతంగా ఉన్న జమ్మూ కాశ్మీరు, తమిళనాడు, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ లాంటి రాష్ట్రాల ప్రస్తావన వచ్చినా ఒక విదేశీ గడ్డ మీద నుంచి చూసినప్పుడు యాజ్ ఏ హోల్గా ఇండియాగా చూస్తారు.
ఒడిషా, అవును.
సో ఇక్కడ మొట్టమొదట స్పందించి తీరాల్సింది కేంద్ర ప్రభుత్వం. భారతదేశానికి సంబంధించిన ఒక కార్పొరేట్ సంస్థ తన వ్యాపార అవసరాల రీత్యా రాష్ట్ర ప్రభుత్వాలకి బ్రైబ్స్ ఆఫర్ చేసింది, ఆ రాష్ట్ర ప్రభుత్వాలు ఆ లంచాలు తీసుకున్నాయి అని చెప్పని ఒక విదేశీ విచారణ సంస్థ వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు, కేసులు నమోదు చేస్తున్నారు, వారెంట్లు ఇష్యూ చేస్తున్నారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కన్నా ముందు కేంద్ర ప్రభుత్వం స్పందించి తీరాలి.
అవును.
ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉన్న ఒక సెన్సిటివిటీ అదే. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లోను కేంద్రంలోనూ ఇవాళ కేంద్ర ప్రభుత్వంలో కూడా భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం ఎన్డీఏలో కలిసి ప్రభుత్వాలను ఏర్పాటు చేస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం డిక్టేటింగ్ స్టేజ్లో ఉంది, అంటే పెద్ద పార్టీ. కానీ కేంద్ర ప్రభుత్వంలో భారతీయ జనతా పార్టీ పెద్ద పార్టీ. వాళ్ళు ఏర్పాటు చేసిన ప్రభుత్వంలో తెలుగుదేశం కూడా భాగస్వామిగా ఉంది, అధికార భాగస్వామిగా. దానికి తోడు ఇప్పుడు నరేంద్ర మోడీ గారికి చాలా సన్నిహితంగా అదానీని పరిగణిస్తూ ఉన్నారు.
అటువంటి స్థితిలో ఏకపక్షంగా అదానీతోటి కయ్యానికి కాలు దువ్వే స్థితిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంగా దేశంలో ఏ ప్రభుత్వం కూడా లేదనేది వాస్తవం. ఎందుకంటే డైరెక్ట్గా నరేంద్ర మోడీ గారితోటి యుద్ధానికి సిద్ధపడగలిగే స్థైర్యం ఉన్న ఆయన రాజకీయ ప్రత్యర్థులు చేయొచ్చు. తెలంగాణ ప్రభుత్వం నిన్న స్కిల్డ్ డెవలప్మెంట్ యూనివర్సిటీ కోసం అని చెప్పని అదానీ గ్రూపు వాళ్ళు అనౌన్స్ చేసిన వంద కోట్ల రూపాయల కంట్రిబ్యూషన్ని తిరస్కరిస్తూ వాళ్ళకు నిర్ణయం తీసుకోగలిగారు. ఎందుకంటే ఇక్కడ ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం, రాజకీయంగా నరేంద్ర మోడీ గారి ప్రత్యర్థి ప్రభుత్వం. కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎలయన్స్ పార్ట్నర్ కాబట్టి ఏ నిర్ణయం తీసుకున్నా ఇరువురు కలిసి తీసుకోవాల్సిన నిర్ణయాలు అక్కడ. కేంద్ర ప్రభుత్వ వైఖరి ఎలా ఉండబోతుంది అనేది నిశితంగా గమనించిన తర్వాత వాళ్ళ సూచనలు సలహాల మేరకు మాత్రమే నిర్ణయం చేయాల్సిన పరిస్థితి ఇక్కడ.
సార్ ఇప్పుడు ఏదైనా తప్పు తప్పే కదా సార్, రాజకీయాలకు అనుగుణంగా ముందుకు పోతే కొంచెం చెడ్డ పేరు మూట కట్టుకునే పరిస్థితి లేదా?
నూటికి నూరు పాళ్ళు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి లంచం ముట్టింది అని ఒక అమెరికన్ ఏజెన్సీ ఎస్టాబ్లిష్ చేస్తుంది. ఎస్టాబ్లిష్ చేస్తున్నప్పుడు లంచం తీసుకున్న జగన్మోహన్ రెడ్డి గారి వరకు ఆరోపణలు పరిమితం చేసి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి రాజకీయ ప్రత్యర్థి కాబట్టి అని చెప్పని ఆయన వరకు ఇష్యూని కన్ఫైన్ చేసి ఉంచడం సాధ్యం కాదు. ఇక్కడ లంచం తీసుకునటం ఎంత నేరమో లంచం ఇవ్వటం కూడా అంతే నేరం. ఆ లంచం ఇవ్వటం ఈ తీసుకోవటం వల్ల జరిగిన ఒప్పంద పర్యవసానం కూడా చూసుకోవాలి మనం. ఎందుకు అనంటే ఆ కుదిరిన ఒప్పందం వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సమాజానికి రాబోయే ఇరవై ఐదు సంవత్సరాల పాటు మొయ్యలేని ఆర్థిక భారాన్ని మోపుతా ఉన్నారు. ఇదే అదానీ కంపెనీ, అదే Solar Energy Corporation of India ద్వారా పక్కనున్న గుజరాత్కి రూపాయి తొంభై తొమ్మిది పైసలకి యూనిట్ చొప్పున సరఫరా ఒప్పందం కుదిరింది. రాజస్థాన్ నుంచి గుజరాత్కి యూనిట్ ట్రాన్స్మిషన్ కాస్ట్ పది పైసల కంటే కాదు. ట్రాన్స్మిషన్ లాసెస్ కూడా అక్కడుండే తక్కువ దూరం దృష్ట్యా చాలా తక్కువ ట్రాన్స్మిషన్ లాసెస్తో విద్యుత్ చేరుతుంది. కానీ అదే రాజస్థాన్ నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి యూనిట్కి ఎనభై పైసలు ట్రాన్స్మిషన్ కాస్ట్ అవుతుంది. ట్రాన్స్మిషన్ లాసెస్ కూడా చాలా భారీగా ఉంటాయి. ఈ ట్రాన్స్మిషన్ లాసెస్ని, ఈ ట్రాన్స్మిషన్ కాస్ట్ని కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కుదుర్చుకున్న రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి యాడ్ చేస్తే, క్వాంటిఫై చేస్తే దాదాపుగా ఐదు రూపాయలకి పైగా భారం మోపబడతా ఉంది. అంటే వేరే గుజరాత్ గుజరాత్కి జరిగిన కొనుగోలు ఒప్పందంతో ఆ రాష్ట్ర ప్రజలకి చేరుతున్న ఖరీదుతో పోలిస్తే డబుల్ the cost.
అవును,
ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం పోనీదేదో ఒక సంవత్సరానికి కాదు, రాబోయే ఇరవై ఐదు సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం ఈ భారాన్ని మోయాలి.
పాతికేళ్ళు. సార్ అన్ని సంవత్సరాల పాటు అవకాశం ఉంటుందా సార్? అట్లా చేసుకోవచ్చా పాతికేళ్ళు?
అంటే పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్లు అనేది ఎలా ఉంటుంది అని అంటే, ఒక ప్లాంట్ ఎస్టాబ్లిష్ చేయడానికి ముందే ఇక్కడ ఒక కార్లు తయారీ కంపెనీ ఉంది. ఆ కార్లు తయారీ కంపెనీ ఒక ప్లాంట్ ఎస్టాబ్లిష్ చేస్తున్నప్పుడు వాళ్ళు ఓపెన్ మార్కెట్లోకి వెళ్ళి వాళ్ళ వస్తువును అమ్ముకోవాలి. కానీ కరెంట్ అనేది ప్రభుత్వాలే కొనుగోలు చేయాలి. ఎందుకంటే మనకు భారతదేశంలో విద్యుత్తు ప్రభుత్వ రంగంలో ఉంది. కొనుగోలు చేయాలన్నా, సరఫరా చేయాలి అన్నా, వినియోగదారుడి నుంచి ఛార్జ్ వసూలు చేయాలన్నా అది ప్రభుత్వ ఆధ్వర్యాలనే జరగాలి. లేదు అని అంటే కొన్ని కొన్ని పరిశ్రమలకి క్యాప్టివ్ పవర్ ప్లాంట్లు ఇస్తూ ఉన్నారు. అంటే వాళ్ళ పారిశ్రామిక అవసరాలు రీత్యా వాళ్ళు పవర్ ప్లాంట్ ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి. ఇప్పుడు కొంచెం రేషనలైజ్ చేసి విద్యుత్ మోటార్లకి, రైతులకు సంబంధించిన వ్యవసాయ పంపు సెట్లకు కూడా సోలార్ ప్లాంట్లు పెట్టుకొని సోలార్ ద్వారా కరెంటు వినియోగించుకునే ఆస్కారం కలిగిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ సంవత్సరం తీసుకున్న ఇంకొక వెసులుబాటు ఏంటి అంటే రూఫ్ టాప్, ప్రతి గృహస్థుడు కూడా తన ఇంటిపైన తనకు తాను సోలారు పవర్ది ప్యానల్స్ ఎస్టాబ్లిష్ చేసుకొని దాని ద్వారా తన ఇంటి అవసరాలకి కరెంటు తయారు చేసుకొని తన ఇంటి అవసరాలు మీరి కూడా తనకు ఉత్పత్తి అవుతా ఉంటే గ్రిడ్కి సప్లై చేయొచ్చు అని చెప్పని కొత్త రకమైన వెసులుబాటు ఇప్పుడు ఈ సంవత్సరం తీసుకొచ్చారు.
అవును
కానీ అంతకు ముందు ఏంటంటే ఒక ప్లాంట్ ఎస్టాబ్లిష్ చేయాలి అని అంటే ముందు పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్ ఖరారు అవ్వాలి. లేదు అని అంటే వాళ్ళు పెట్టుబడి పెట్టి ప్లాంట్ ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత ఎండ్ యూజర్ లేకపోతే వాళ్ళకి ఆ పెట్టుబడికి గ్యారంటీ ఉండదు కదా.
అవును
అందువల్ల ఏంటంటే మొట్టమొదట పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్ కుదుర్చుకుంటారు. ఆ పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్ కుదుర్చుకునే ప్రాసెస్లో ఏంటంటే లాంగ్ రన్ పెట్టుకుంటారు. అంటే ఫ్యూచర్లో ప్రైస్ ఫ్లక్చుయేషన్స్తో సంబంధం లేకుండా ఇవాళ ఖరారు చేసుకున్న ధరకే మాకు రాబోయే ఇన్ని సంవత్సరాల పాటు సరఫరా చేయాలి అని ఉంటుంది. అటువంటి లాంగ్ స్టాండింగ్ ఒప్పందాలు ఉండి విద్యుత్ సరఫరా జరిగితే ఒక ఎత్తు, లేదు అని అంటే ఈ మధ్యకాలంలో చూసాం కదా, అంటే పవర్ ఎక్స్చేంజ్ అంటారు. ఆ ఓపెన్ మార్కెట్లోకి వెళ్ళిపోయి ఎమర్జెన్సీ సందర్భాల్లో పవర్ షార్టేజ్ వచ్చిన సందర్భాల్లో యూనిట్ పద్నాలుగు రూపాయలకి, పదహారు రూపాయలకి, ఇరవై రూపాయలకి కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కొనుగోలు చేసింది అని చెప్పని ఆ ట్రూ అప్ ఛార్జీలు వాళ్ళ ప్రజల మీద భారం మోపడతా ఉన్నాయి కదా. కాబట్టి ఏంటంటే దీన్ని నివారించడం కోసం దీర్ఘకాలికంగా ఒప్పందాలే జరుగుతాయి. ఇరవై ఐదు సంవత్సరాలు చేసుకోవటాన్ని తప్పుపట్టలేము ఇక్కడ. కాకుండా ఏంటంటే ఆ చేసుకునే ప్రాసెస్లో అదే కంపెనీ అదే సెకి ద్వారా మిగిలిన రాష్ట్రాలకి తక్కువ ధరకు ఆఫర్ చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మరింత అధిక ధరకు ఆఫర్ చేస్తూ ఉన్నప్పుడు మనకున్న రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే ట్రాన్స్మిషన్ కాస్ట్లు, ట్రాన్స్మిషన్ లాసెస్ని కూడా పరిగణలోకి తీసుకొని ఒప్పందం చేసుకోవాల్సిన ప్రభుత్వం దాన్ని పరిగణలోకి తీసుకోకుండా ఒప్పందం చేసుకున్నారు అని అంటే ఖచ్చితంగా అక్కడ ప్రభావితం చూపింది లంచాలే. కాబట్టి ఏంటంటే ఇక్కడ ప్రభుత్వం కూడా ఏం చేస్తుందంటే కాగల కార్యం గంధర్వులు తెరవాలి, ఇవాళ భారతీయ జనతా పార్టీ తోటి ఉన్న సయోధ్య దృష్ట్యా, ఎందుకంటే ఇక్కడ కేంద్ర ప్రభుత్వం కూడా రాష్ట్ర ప్రభుత్వం పట్ల రెండు వేల పంతొమ్మిదికి ముందుతో కంపేర్ చేస్తే ఇప్పుడు చాలా కన్సర్న్ చూపిస్తూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం అడిగిందే తడవుగా నిధులు విడుదల చేయటం, రాజధానికి కానీ పోలవరం కానీ అలాగే రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చర్కి కానీ సంస్థల ఏర్పాటుకు కానీ రాష్ట్ర ప్రభుత్వ అభివృద్ధికి తోడ్పాటు అందివ్వడానికి కేంద్ర ప్రభుత్వం సహకరిస్తుంది. ఇప్పుడు ఇటువంటి స్థితిలో కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం ఆరు నెలలు కూడా కాలేదు, ఇంకా రేపు పన్నెండో తారీఖు వస్తే కానీ ఆరు నెలల కాలం పూర్తి కాదు. ఇటువంటి స్థితిలో రాబోయే నాలుగున్నర సంవత్సరాల పాటు కొనసాగాల్సిన సయోధ్యని ఈ ఒక్క ఈ ఆరోపణ సాకుగా విచ్ఛిన్నం చేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం సాహసించదు. కాబ కాకు అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారిని కూడా దీని కారణంగా ఆయన కూడా అట్లా వదిలేయడానికి కూడా సిద్ధపడరు. కాబట్టి ఏంటంటే ఇప్పుడు నేను ఇందా చెప్పినట్టుగానే కాగల కార్యం గంధర్వులు తెరవాలి అంటే మనకి నలమో చక్రవర్తి గారు
సెంటర్ ఫర్ లిబర్టీ అనుకుంటా.
ఆ సెంటర్ ఫర్ లిబర్టీ ఆ ఆ సంస్థ ద్వారా నలమో చక్రవర్తి గారు ఏసీబీకి ఫిర్యాదు చేయడం జరిగింది. ఇంకా కొంతమంది పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ కూడా ఫైల్ చేయబోతున్నారు. న్యాయస్థానం నుంచి ఆదేశాలు వచ్చినప్పుడు అప్పుడు తప్పనిసరిగా ప్రభుత్వాలు యాక్ట్ చేసి తీరాలి. ఏసీబీకి ఇప్పుడు ప్రైవేట్ వ్యక్తుల ద్వారా ఫిర్యాదు చేయబడింది. ఆ ఫిర్యాదుని ఏసీబీ పరిగణలోకి తీసుకొని తీరాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఆయన పూర్తి సాక్ష్యాధారాలతోటి ఏసీబీకి ఫిర్యాదు చేయడం జరిగింది. కాబట్టి ఏంటంటే ప్రభుత్వం రాజకీయంగా దుమారం చెలరేగడానికి ఆస్కారం లేకుండా ఈ విధమైన అంటే తనకే ఒక ఫెసిలిటేషన్ జరిగినట్టుగా భావించాలి. ఇప్పుడు తాను చేయాల్సిన పనిని తన చేతికి ఈ పౌర సమాజం నుంచి ఒక ఆయుధం అందించినట్టుగా.
ఓకే
అప్పుడు కేంద్ర ప్రభుత్వంతో కూడా రిఫ్ట్ రావడానికి ఆస్కారం లేదు. న్యాయస్థానం ఆదేశించింది, విచారణ జరిపి తీరాల్సిన పరిస్థితి కంపల్షన్ క్రియేట్ అయింది.
ఓకే
మేము విచారణకు ఆదేశిస్తున్నాం, నూటికి నూరు పాళ్ళు విచారణ జరిగి తీరాల్సిందే ఇందులో. అదే సందర్భంలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉన్న సెన్సిటివిటీ దృష్ట్యా, ఎందుకంటే ఇది ఐదు కోట్ల మంది ప్రజల భవిష్యత్తుతో ముడిపడిన అంశం, కేంద్ర ప్రభుత్వ సహకారం కూడా రాష్ట్రాన్ని వాళ్ళ దక్షిణాదిలో అభివృద్ధి చెందిన మిగిలిన రాష్ట్రాల సరసన ఈక్వల్ లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా నిలబడాలి అని అంటే, ఆ సరసన నిలబడగలిగే స్థాయికి అభివృద్ధి చేయాలి అని అంటే ప్రస్తుతం నూటికి నూరు పాళ్ళు కేంద్ర ప్రభుత్వ సహకారం కూడా అవసరం.
ఓకే
కాబట్టి అక్కడ ఘర్షణపూరిత వాతావరణం చెలరేగకుండా, అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారి వల్ల జరిగిన ఈ తప్పుని చక్కదిద్ది తీరాల్సిన బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. అదే సందర్భంలో మొట్టమొదటిగా రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి రీనెగోషియేట్ చేయాలి. మీ ద్వారా పక్క రాష్ట్రాలకు ఇచ్చిన ధరకే మాకు కూడా ఇచ్చి తీరాలి, మా ప్రజలు ఎందుకు భారం మోయాలి, మీరు తయారు చేసిన ప్రోడక్ట్కి రాష్ట్రానికి ఒక రేటు ఎలా నిర్ణయిస్తారు? కాబట్టి మేము ఒప్పందం రద్దు దిశగా ఆలోచన చేయకుండా ఉండాలి అని అంటే మీరు మిగిలిన రాష్ట్రాలకి కేటాయించిన ధరకే మాకు కూడా కేటాయించితేనే దాన్ని పరిగణలోకి తీసుకుంటామని చెప్పని రీ నెగో నెగోషియేట్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేసి రాష్ట్ర ప్రజల మీద పడాల్సిన భారాన్ని కొంతవరకైనా తగ్గించే ప్రయత్నం చేయాలని చెప్పని సగటు ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా అందరిలాగానే మనం కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం.
యా, చూద్దాం సార్, నెక్స్ట్ పరిణామాలు మళ్ళీ మాట్లాడదాం. Thank you very much sir.